జమాఅతే ఇస్లామీ హింద్ నంద్యాల శాఖ ఆధ్వర్యంలో స్థానిక వీసీ కాలనీ నురానీ మస్జిద్ బయటి ప్రాంగణంలో సీరత్ వేడుకల్లో భాగంగా మానవ మహోపకారి ముహమ్మద్ అన్న అంశంపై గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేశారు.
ఈ సమావేశంలో నంద్యాల బార్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు జిల్లా బ్రాహ్మణ సమాజం అధ్యక్షులు రావినూతల దుర్గాప్రసాద్, ప్రముఖ న్యాయవాది మరియు బలిజ సంఘం మాజీ రాష్ట్ర director V Ramachandrarao, Christian A P T S J A C convener pastor Mannem Janaiah, pastor Prabhu Naivedyam తమ సందేశంలో ప్రవక్త ముహమ్మద్ జీవితం ఆదర్శమన్నారు.
నొప్పించడం కూడా పాపం అవుతుంది. ఆ పాపానికి కూడా దేవుడికి సమాధానం చెప్పాలి, జాగ్రత్త అన్నారు ప్రాఫెట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆ యూరోపియన్ వ్యక్తి అంటాడు కదా, పసి హృదయాలకు కూడా యుగో ఉంటుంది, ఆ యుగోని హర్ట్ చేస్తే దేవుడికి సమాధానం చెప్పాలి అనేటువంటి ధర్మం వ్యక్తి పాశవికంగా హత్య చేయమని ప్రజల్ని ఎక్కడ చెప్తుంది? నేను గ్రహించాను, వెంటనే నేను ఆయనకి అభిమానిగా మారిపోయాను అంటాడు. మహాశైలారా, ఇలాంటి ఎన్నో సంఘటనలు ప్రాఫెట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవితంలో. ఆయన పెద్దమ్మ అవుతుంది ఆమె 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 ముహమ్మద్ ప్రవక్త వారు ఫజర్ నమాజ్ చదువుకుని వస్తుంటే ముళ్ళ కంపలు వేస్తూ ఉంటుంది. ఆయన కాళ్ళలో దురు అవి గుచ్చుకుంటే ఆ ముళ్ళను తీసి జాగ్రత్తగా ఆ ముళ్ళ కంపను తీసుకెళ్లి ఆమె ఇంటి పక్కనే పెట్టి వచ్చేస్తూ ఉంటారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఈ పనిని సహచరులు చూసి అడుగుతారు, ఓ ప్రవక్త, ఆ ముళ్ళ కంపలు ఆవిడకి అందుబాటులో పెట్టకుండా ఎక్కడో దూరంగా పడేయచ్చు కదా అని అడిగితే ప్రాఫెట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమంటారు తెలుసండి, మా పెద్దమ్మకి నేను బాధపడడం అంటే సంతోషం, నన్ను బాధ పెట్టడం అంటే ఆవిడకి ఆనందం. ఆవిడ సంతోషంగా ఉండడానికి నన్ను బాధ పెట్టడానికి ఆ ముళ్ళను వేరుకు రావడానికి ఎండలో ఎక్కడికో వెళ్ళి తెచ్చుకుంటుంది ముళ్ళు. ఆ విధంగా ఆమె కష్టపడడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఆమెకు అందుబాటులో ఈ ముళ్ళను పెడుతున్నాను అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇద్ఫా బిల్లతి హియ అహసన్, చెడును శ్రేష్టమైన మంచి ద్వారా తొలగించండి, మీ బద్ధ శత్రువు కూడా మీ ప్రాణ స్నేహితుడు అయిపోవడానికి మీరు చూస్తారన్నారు ప్రాఫెట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. కనుక ప్రియమైన నా సోదరులారా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని విశ్వసించేటువంటి మనం ఎంతవరకు ప్రాఫెట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని అధ్యయనం చేశాం, ఎంతవరకు మన జీవితాల్లో మనం అప్లై చేసుకుని ఆచరిస్తున్నాం, ఎంతమంది మన జీవితాన్ని చూసి మిమ్మల్ని చూస్తే అల్లాహ్ గుర్తొస్తున్నాడండి, మీరు సచ్చీలురండి, మీరు న్యాయవంతులండి, మీరు చాలా మంచి వాళ్ళండి, నిజాయితీ పరులండి, మీ వ్యాపారంలో నిజాయితీ, మీ వ్యక్తిత్వంలో నిజాయితీ, మీ కుటుంబంలో నిజాయితీ, మీ ప్రవర్తనలో నిజాయితీ, మీ ప్రతి విషయంలో నిజాయితీ అని ఎంతమంది మన గురించి సాక్ష్యం ఇస్తున్నారో మీరు నేను ఒకసారి ఆలోచించాలి. ఒకవేళ ఎవరైనా మనల్ని దుర్మార్గులు, దుష్టులు, ఏమంటే అబద్ధీకులు, అసత్యవాదులు, అమానత్ని ఖియానత్ చేసేవారని ఎవరన్నా అంటున్నారు అంటే మనం నిజంగా ప్రాఫెట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరుల్లో లేవు అని మీరు నేను గుర్తించాలి. అలాగే నా హైందవ క్రైస్తవ సోదరులు ఎవరన్నా ఇక్కడ ఉంటే వారికి ఇచ్చే సందేశం ఏంటంటే, ప్రాఫెట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని దేవుడు విశ్వమంతటికీ కారుణ్యంగా చేసి పంపించారు అంటున్నాడు ఖురాన్లో. కనుక ప్రాఫెట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని మీరు కూడా ఒకసారి ఏమంటారు దాన్ని, సత్యాన్వేషణ జిజ్ఞాసతో ఒకసారి అధ్యయనం చేయండి. ఆయన జీవితంలో మీకు ఏ విషయం గ్రహిస్తారో మీరు కూడా మా ముందు వ్యక్తపరచండి. ఎందుకంటే ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం అనేటువంటిది ఈ ప్లూరల్ సొసైటీలో చాలా అవసరం కనుక మిమ్మల్ని కూడా మేము ఆహ్వానిస్తున్నాము. ప్రాఫెట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని అధ్యయనం చేయవలసిందిగా మేము ఆహ్వానిస్తూ, మనందరి సృష్టికర్త అయినటువంటి దైవం మీకు నాకు మనందరికీ కూడా వినడం చెప్పడం కంటే ఎక్కువగా ఆచరించే భాగ్యాన్ని కలిగించాలని, మన దేశంలో ఉన్నటువంటి విద్వేష రాజకీయాల్ని, ఫాసిస్టు భావజాలాన్ని, మతోన్మాద ఉద్రిక్తతల్ని దూరం చేసి ప్రజలందరూ కూడా పాలల్లో చక్కెర వలె కలిసిమెలిసి జీవితం గడిపేటువంటి భాగ్యాన్ని ఆ దేవుడు మన దేశానికి కలిగించాలని, విశ్వ గురువుగా మన దేశం ఎదగాలని ఆ అల్లాను మనస్ఫూర్తిగా దువా చేస్తూ ముగిస్తున్నాను. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాం.
माशाअल्लाह, बहुत ही मौसर अंदाज से सीरत नबी सल्लल्लाहु अलैहि वसल्लम पर रोशनी डाली गई। शुक्रन जज़ाकल्लाहु खैर। इसके बाद मैं नंदयाल और नंदयाल डिस्ट्रिक्ट के मशहूर एडवोकेट, पोलाइट, बहुत ही अच्छे अंदाज में बात करने वाले और पॉलिटिकल लीडर्स को भी गाइड करने वाले we Ramchandra Rao साहब से गुजारिश है, रिक्वेस्ट है कि प्रॉफेट मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम के पर रोशनी डालें, उनके अपने ख़यालात का इजहार करें।
ఈ సభకు విచ్చేసిన కరీముద్దీన్ గారు, రఫీ గారు, నా మిత్రుడు సమ్మద్ గారు, అబ్లైస్ గారు, అలాగే గవర్నమెంట్ కాజీ గారు, పెద్దలందరికీ కూడా నమస్కారం. కరీముద్దీన్ గారు, రఫీ గారు చాలా డీటెయిల్డ్గా చాలా విషయాలను విశదీకరిస్తూ ప్రాఫెట్ మహమ్మద్ గారి గురించి, అలాగే ఇస్లాం రిలీజన్, ఇస్లాం మతం గురించి చాలా విపులంగా చెప్పిన విషయాలు మీరు అందరూ గమనించారు. మరి ప్రాఫెట్ మహమ్మద్ గారు జన్మించినప్పుడు సందర్భోచితంగా కొన్ని విషయాలు చెప్పినప్పటికీ జన్మించినప్పుడు ఆయన నివసించే సమాజము ఎలా ఉంది అనే విషయాన్ని అక్కడక్కడ సంబోధిస్తూ వచ్చారు. ఓకే, సంబోధిస్తూ వచ్చారు. సో అప్పటి సమాజము విగ్రహారాధన, అలాగే గ్రూపులుగా విడిపడి ఘర్షణలు చేసుకోవడము, దోపిడీలు, హత్యలు, మానభంగాలు, అంటే సమాజం అంతా కూడా అకృత్యాలు, అఘాయిత్యాలు, మనిషి మనిషిగా జీవించే పరిస్థితులు లేనటువంటి సమాజం. ఆ సమాజాన్ని ఒక సభ్య సమాజంగా, శాంతియుతమైన సమాజంగా తయారు చేయాలంటే ఎలాగా అనే ప్రీచర్స్ అన్నీ కూడా, సందేశాలన్నీ కూడా మహమ్మద్ ప్రాఫెట్ నుంచి, ప్రాఫెట్ మహమ్మద్ గారి నుంచి ఈ ఇస్లాం రిలీజియన్ తెలుసుకున్న విషయం. సో ప్రాఫెట్ మహమ్మద్ గారి ప్రీచర్స్ అన్నింటిని కూడా మనం ఈరోజు ఖురాన్గా, ఖురాన్లో మనం పొందుపరచుకోవడం, ఆ ఖురానిక్ ప్రిన్సిపల్స్ను మనము అమలు చేసుకోవడం అనేది జరుగుతుందనే విషయం మీ అందరికీ తెలిసి ఉంటుంది. సో ఆ ప్రీచర్స్లో ఏం తెలుస్తుంది, ఏ విధంగా మనం వ్యవహరించాలి, ఏ విధంగా జీవించాలి, చిన్న చిన్న విషయాలను కూడా దాంట్లో పొందుపరిచి చెప్పడం, ఏ విధమైన జీవన శైలితో మనం నివసిస్తే మనం శాంతియుతంగా, చక్కగా, ఆనందంగా, సంతోషంగా జీవించగలమనే విషయాలన్నింటిని కూడా చెప్పబడిన విషయం. వాటినే మనము ఈరోజు ఖురాన్లో కూడా చదువుకుంటున్న విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. సో వీటిని మనం గమనిస్తూ వెళ్తున్నప్పుడు ఒకటి ఇప్పుడే రఫీ గారు చెప్పారు, మనకు ఒక ముస్లిం సోదరుడు ఇంకొక ముస్లిం సోదరుడు కలిసినప్పుడు అస్సలాం అలైకుం అని చెప్పి అంటూ ఉంటారు. అంటే పీస్ బీ విత్ you, శాంతి మీతో ఉండాలి. ఒక మనిషిలో శాంతియుతంగా ప్రశాంతంగా ఎప్పుడు జీవించగలడు? ఒక చిన్న అబ్బాయి పుట్టాడు, పుట్టిన తర్వాత అబ్బాయి చదువుకోవాలి.